నేను తప్పు చేశాను అని సాక్ష్యాధారాలు తీసుకొచ్చి ప్రూవ్ చేయి అని మహాలక్ష్మి అనగానే అలాగే తీసుకొస్తాను అని సీత కాన్ఫిడెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మహాలక్ష్మి కూడా సీత వెనకాలే బయటికి వచ్చి మళ్ళీ మాట్లాడుతుంది. ఏంటి అర్చన దొరికిపోయేసరికి ఆ సాకుతో నువ్వు కూడా ఇక్కడే ఉండొచ్చు అని ప్లాన్ వేశావు కదా, నీ తెలివి అమోఘం, అద్భుతం, భలే పట్టుకున్నావు అర్చనని అని మహాలక్ష్మి పొగుడుతూ ఉంటే మీరు కూడా దొరికేవారే, కాస్తలో తప్పించుకున్నారు అని సీత అంటుంది. నేనా? అసలు నేనేం చేశానని దొరుకుతాను, నా గురించి నువ్వేం మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి అనగానే సీత ఎలా రామ్ ఫోన్ చేసింది, అర్చన ఎలా దొరికింది, తర్వాత మహాలక్ష్మి ఎలా తప్పించుకుంది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే మహాలక్ష్మి కూడా ఆ టైంలో జన ఎలా తన ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయించాడో గుర్తుకు చేసుకుని అమ్మో ఈ రోజు నా అదృష్టం చాలా బాగుంది, లేదంటే రామ్కి నేను దొరికిపోయేదాన్ని అని మనసులో సంబరపడుతూ ఉంటుంది. నేను తప్పు చేస్తే కదా నీకు దొరకడానికి, అలాంటి సాక్ష్యాధారాలు ఏవి నువ్వు తీసుకుని రాలేదు, ఇక ఈ ఇంట్లోకి నీకు నీకు స్థానమే లేదు, రామ్ పక్కన నువ్వెప్పుడూ భార్యగా నిలబడలేవు అని మహాలక్ష్మి అంటూ ఉంటే అంతలా సంబరపడిపోకు అత్త, ఇంకా ఒక సాక్ష్యం మిగిలే ఉంది, నాగు బతికే ఉన్నాడు, నాగుని తీసుకొని వచ్చాను అంటే నీ విషయమంతా కూడా బయటపడుతుంది, అప్పుడు నువ్వు అర్చన అత్తయ్య బయట ఉంటారు, నేను లోపల ఉంటాను అని సీత కూల్గా చెప్తుంది. అది ఎప్పటికీ జరగదు, నేను ఈ ఇంట్లోకి ఇంకో కోడల్ని తీసుకొని వస్తాను చూడు అని మహాలక్ష్మి గట్టిగా చెప్పేసి లోపలికి వెళ్తూ ఉంటే సీత తన మనసులో నేను మిథునలా ఇంకో వేషం వేసుకుని నీకు దగ్గరైతుంది అందుకే కదా అత్త, మళ్ళీ నేనే ఈ ఇంట్లోకి వస్తాను చూస్తూ ఉండు అని ఆనందపడుతూ బయటికి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి వెంటనే అర్చన దగ్గరికి వెళ్ళేసరికి అర్చన డీలా పడి ఉండడంతో ఏమైంది అర్చన అని అంటే ఏమీ తెలియనట్టు ఎందుకలా అడుగుతున్నావు, తప్పు చేసిందంతా నువ్వు చేసేసి నా మీదికి తోసేస్తావా అని అర్చన బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమైందని నువ్వు ఇంట్లో నుంచి బయటికైతే వెళ్ళలేదు కదా, నిన్ను ఇంట్లోనే ఉండేలాగా ఆపాను కదా, దానికోసమని నేను ఎంత ఓవర్ యాక్షన్ చేశానో నువ్వు చూడలేదా అని మహాలక్ష్మి అంటూ ఉంటే అసలు చేయించిందంతా నువ్వు, కానీ నింద పడింది ఇప్పుడు నా మీద, ఆస్తి చేతి వరకు వచ్చేసి చేజారిపోయింది, ఇదంతా జరిగింది నీ వల్లే కదా అని అర్చన గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు నీకు కావాల్సింది డబ్బులే కదా, నీకెంత కావాలంటే అంత, నీకెప్పుడు అవసరమైతే అప్పుడు ఖచ్చితంగా నేను ఇస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అంటే నాకు అవసరమైనప్పుడల్లా నీ దగ్గరికి వచ్చి రెండు చేతులు జోడించి నాకు దానం చెయ్యమ్మా అని అడుక్కోవాలా అని వెటకారంగా అర్చన అనేసరికి అలా ఎందుకు మాట్లాడుతున్నావు అర్చన, నేను నిన్ను ఎప్పుడూ సిస్టర్ లాగే కదా చూసుకున్నాను అని మహాలక్ష్మి అంటుంది. నేను కూడా నిన్ను సిస్టర్ లాగే చూశాను, కానీ నువ్వే ప్రతిసారి నన్నే ఇరికించి తప్పించుకుంటున్నావు అని అర్చన అనగానే ఆ రోజు నువ్వే కదా నేను నాగుకి ఫోన్ చేస్తుంటే ఏమన్నావు, నేనే మాట్లాడతాను, నీ తర్వాత విలన్ని నేనే, నాకు ఆ శక్తి సామర్థ్యాలున్నాయి, నీ తర్వాత నన్ను అంతటి దాన్ని చెయ్యి అని అడిగావు, అందుకే కదా నువ్వు మాట్లాడావు అని మహాలక్ష్మి అంటుంది.
అవును, చెయ్యమని అడిగాను, అందుకే మనమిద్దరం కలిసి చేశాం. అలాంటప్పుడు ఆ నా పేరు ఒక్కటే బయటికి ఎలా వస్తుంది? అందరూ నన్ను మాత్రమే ఎందుకు నిందిస్తారు అని అర్చన అడిగేసరికి నేను కూడా కొద్దిగలో తప్పించుకున్నాను, లేదు అంటేనా మనం ఇద్దరం కూడా బయట ఉండేవాళ్ళం అని ఆ ఫోన్ తను కట్ చేసిన విషయం, సీత చెప్పిన విషయం అర్చనకి చెప్పేస్తుంది. ఒకవేళ నువ్వు దొరికిపోయినా సరే నువ్వు ఎలా తప్పించుకోవాలో నీకు బాగా తెలుసు మహా, అప్పుడు కూడా నువ్వు నన్నే ఇరికించి నన్నే బయటికి పంపిస్తావు తప్ప నువ్వు దొరుకుతావా రామ్కి అని కాన్ఫిడెంట్గా అర్చన గట్టిగా అడుగుతూ ఉంటే అలాంటిదేమీ లేదు అర్చన, నేను నీకే సపోర్ట్ చేస్తాను అని మహాలక్ష్మి అంటుంది. ఆ సీత వచ్చినప్పుడల్లా మనకి ఏదో ఒక పెంట పెట్టే పోతుంది, నిన్ను ఇబ్బంది పెడుతుంది, నన్ను ఇబ్బంది పెడుతుంది, నువ్వేమైనా చెయ్యగలుగుతున్నావా, తను రాకుండా ఆపగలుగుతున్నావా అని అర్చన అనేసరికి ఈసారి దాన్ని తిరిగి మన ఇంట్లోకి అస్సలు రానివ్వను, చూస్తూ ఉండు అని మహాలక్ష్మి కోపంగా గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ గౌతమ్ చాకు పట్టుకొని రామ్ని ఎలా చంపాలా అని ప్లాన్ చేస్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా గౌతమ్ దగ్గరికి వెళ్ళి ఏంట్రా మళ్ళీ ఈ చాకును తీసావు, అసలు ఎందుకురా ఇలా చేస్తున్నావని గట్టిగా అడుగుతుంది. రామ్ బ్రో నాకు మిథునకు అడ్డుగా వస్తున్నాడు మామ్, ఎలాగైనా సరే నేను రామ్ బ్రోని చంపేస్తే మిథున నాకే దక్కుతుంది అని గౌతమ్ అనేసరికి రామ్కి అసలు అలాంటి ఉద్దేశమే లేదు. మిథున రామ్ని ఒకవేళ ఇష్టపడ్డా కూడా రామ్ మిథునను కన్నెత్తి కూడా చూడడు, అలాంటి ఒపీనియన్ తనకి ఉండనే ఉండదు అని మహాలక్ష్మి చెప్తూ ఉన్నా సరే గౌతమ్ మాత్రం కోపంగా ఇంకా ఎన్ని రోజులు సాగదీస్తావు, నా పెళ్లి విషయం ఈ రోజు తేలుస్తావా లేకపోతే ఆ రామ్ని చంపేయమంటావా అని బెదిరించే వరకు ఏమీ చెయ్యలేక మహాలక్ష్మి నేను ఇప్పుడే తేలుస్తానుండు అని చెప్పేసి కిందికి వెళ్లి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలుస్తుంది. గౌతమ్ కూడా అక్కడ మెట్ల చాటున ఉండి వీళ్ళేం మాట్లాడుకుంటున్నారా అని వింటూ ఉంటాడు. ఇక వెంటనే మహాలక్ష్మి రామ్ని కూడా పిలిచి రామ్, మిథున మీద నీ ఒపీనియన్ ఏంటి అని అడిగితే ఏం ఒపీనియన్ లేదు అని రామ్ అంటాడు. అది కాదు రామ్, సీతా మిథున ఒకేలాగా ఉంటారు కదా అందుకే అడుగుతున్నాను అని అంటే సీతా మిథున ఒకేలాగా ఉండొచ్చు, కానీ సీత వేరు మిథున వేరు, సీతలాగా మిథున ఎప్పటికీ కాలేదు అని రామ్ తేల్చేసి చెప్తాడు. నువ్వు రెండో పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని అంటే సీత నా మనసులోనే ఉంది, తనను నేను ఎప్పుడూ వదిలేయను, మీ విషయంలో తను తప్పు చేసిందని నేను తనని దూరం పెడుతున్నానే తప్ప సీత దేవత లాంటిది, ఆ ఒక్క విషయం తప్పిస్తే తనని ఎప్పుడూ కూడా నేను తప్పు పట్టలేను అని చెప్పేసి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి జనాని అడుగుతుంది, మిథున మీద నీ ఒపీనియన్ ఏంటి జనా అని అడిగితే ఏ మంచి అమ్మాయి, అందులోనూ ముఖర్జీ వాళ్ళ డాటర్ కదా, అందుకే తను చాలా బాగా అనిపిస్తుంది నాకు అని జన అనగానే ఎందుకు అడుగుతున్నా వదినా అని గిరి అంటాడు. అదే తనను మన ఇంటి కోడలుగా చేసుకుందామని అనుకుంటున్నాను అని మహాలక్ష్మి అనగానే రామ్ పెళ్లి చేసుకోను అని తేల్చేసి చెప్పేశాడు కదా అని గిరి అంటాడు. తనను ఇంటి కోడలుగా తీసుకొద్దామని అడుగుతుంది రామ్ కోసం కాదు గౌతమ్ కోసం అని మహాలక్ష్మి చెప్పగానే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తారు. ఇక రేపటి ప్రోమోలో మహాలక్ష్మి జన ఇద్దరూ కూడా ముఖర్జీ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకుంటున్నామని మాట్లాడతారు. రామ్ కోసమే అనుకున్న ముఖర్జీ దంపతులు హ్యాపీగా మహాలక్ష్మి జనాలతో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు కాసేపు మాట్లాడుకున్న తర్వాత మహాలక్ష్మి గౌతమ్కి మీ అమ్మాయినిచ్చి చేస్తే బాగుంటుంది అని మా ఉద్దేశం అని చెప్పగానే అప్పుడు కానీ వాళ్ళకి అర్థం కాదు వాళ్ళు మిథునను మాట్లాడడానికి వచ్చింది గౌతమ్ కోసము అని. అదంతా పైనుంచి వింటున్న సీత మెల్లగా కిందికి దిగేసి వచ్చి మహాలక్ష్మి వాళ్ళను పలకరిస్తుంది. ఆ తరువాత మహాలక్ష్మి గౌతమ్తో నీకు పెళ్లి జరిపిద్దాం అనుకుంటున్నాం మిథున, నీ ఒపీనియన్ ఏంటో చెప్పు అని ముఖం మీద సూటిగా అడిగేసరికి నేను మీ ఇంటికి కోడలుగా రావాలని అనుకుంటున్నాను, కానీ నేను రామ్ని పెళ్లి చేసుకోవడానికి మాత్రమే ఇష్టపడతాను అని తెగేసి చెప్తుంది. అదెలా కుదురుతుంది మిథున, రామ్కి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది కదా, సీత ఉంది కదా అని షాక్గా లేచి మహాలక్ష్మి చెప్తూ ఉంటే సీతగా రాములు ఇద్దరు కలిసి లేరు కదా, వాళ్ళిద్దరూ దూరం దూరం ఉంటున్నారు కదా, తనకి విడాకులిప్పించేసేయండి, నాతో రామ్కి మళ్ళీ పెళ్లి చేయండి అని స్ట్రేట్ ఫార్వర్డ్గా మిథున చెప్పేస్తుంది. ఆ మాటలు విన్న ముఖర్జీ దంపతులు కూడా చాలా షాక్ అయిపోయి అసలు సీత ఎందుకు ఇలా చెప్తుందా అని సీతనే చూస్తూ ఉంటారు. ఇక జనా మహాలక్ష్మి ఇంటికి రాగానే ఆవేశంగా గౌతమ్ దగ్గరికి వచ్చి అసలు ఏం జరిగిందా అని ఆతృతతో అడుగుతూ ఉంటాడు. ఆ మిథున మనం తీర్చలేని కోరికను కోరుకుంటుందిరా అని చెప్పలేక మహాలక్ష్మి చెప్తూ ఉంటే అందరూ కూడా ఏం జరిగింది అని తలా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు. మహాలక్ష్మి చెప్పలేకపోతుంటే ఇక జనానే కలగచేసుకుని ఆ మిథున రామ్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్తుంది అని జనా చెప్పగానే ఒకవైపు షాకింగ్గా రామ్ చూస్తూ ఉంటాడు. ఇక గౌతమ్కైతే రామ్ మీద మిథున మీద ఎక్కడ లేనంత కోపం వచ్చినట్టుగా పండ్లు కొరుకుతూ నిలబడిపోతాడు. మరి గౌతమ్ నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నాడు? రామ్ మీద అటాక్ చేయబోతున్నాడా, లేక మిథున తనని నిరాకరించింది కాబట్టి మిథున మీద ద్వేషాన్ని పెంచుకోబోతున్నాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.